Guys, welcome back to Potti Pilla Telugu vlogs. So ఈ రోజు అయితే మేము మా మోడల్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. ఇగో ఈమెనే పక్క మోడల్. ఇగో ఇంకొక పెద్ద మోడల్ ఇంట్లో వంట చేస్తుంది. సో ఇంట్లో అదుదాం. అగో శ్రీమంతుడు వచ్చిండు. ఇగో శ్రీమంతుడు సైకిల్, ఇగో శ్రీమంతుడు సైకిల్.
శ్రీమంతుడు మా ఇంట్లో.
ఇదా. ఇగో మా గ్యాంగ్ మొత్తం వచ్చేసిర్రు. ఈయన కూర్చున్నారు. పట్టి దా. నా హోమ్ టూర్ ఇప్పుడు మా మోడల్ వాళ్ళ హోమ్ టూర్ అన్నమాట.
ఇదైతే హాల్.
ఇది హాల్. ఇక్కడ లైట్లు ఉంటాయి, ఇక్కడ అన్ని లైట్లు ఉంటాయి.
హాల్. చూడండి, అదైతే లైట్.
ఇది ఫ్యాన్ అన్నమాట. ఇట్లా తిప్పితే ఫ్యాన్ వస్తుంది. ఇది మీకు కూడా తెలుసా? ఇగో ఈమెనేమో మా చిన్న మోడల్ అన్నమాట. చిన్న మోడల్ ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇగో మేమందరం అన్నమాట ఇందాకే వచ్చినాము అందరము. ఇగో మా జీర్గాడు ఇగో రాగానే ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. మా అక్క చికెన్ కడుగుతుంది. ఇగో మొన్ననే కొత్త టీవీ తెచ్చిర్రు మా అక్క వాళ్ళు. మాకు టీ దావత్ ఇయ్యలేరు ఇంకా.
ఇప్పుడు అదే ఇది.
ఇగో మీకు హైలైట్ ఫోటో చూపిస్తా ఇప్పుడు, కిందకి తీస్తున్నా. ఇగో మా మోడలు మా అన్న వాళ్ళ పెళ్లి ఫోటో అప్పుడు ఎట్లుంది చూడండి. ఇగో
ఇక ఆమె మా చిన్నన, మా మోడల్, మా చిన్న మోడల్.
ఇగో ఈమె చిన్న మోడల్ చందు.
ఇగో ఇప్పుడు
ఇగో ఈడ చూడు, ఇగో ఈడ ఇప్పుడు ఇది, ఇప్పుడు ఈ ఫోటో అన్నమాట.
ఫోటో. ఇప్పుడు వచ్చేసి పిన్ని చెప్పింది.
చిన్న పిల్లలు వంట చేస్తారు ఇప్పుడు ఈడ. ఏమేమి వండుతున్నారు?
ధనియాల పొడి ఏమన్నా కావాలన్నా?
ఏమేమి?
చెప్పండి.
హాయ్ చెప్పండి.
హాయ్, మా అమ్మ వాళ్ళు, మా అక్కలు, మా చెల్లెళ్ళు అందరూ మా ఇంటికి ఊరుకొచ్చారు. మటను చికెన్ తెప్పించినాం, వండుతున్నాం నేను మా బుజ్జి.
వండరు, మంచిగా వండాల మళ్ళా.
అక్క హాయ్ చెప్పు.
అగో మొన్న పెళ్ళైన పిల్ల ఈమె. ఇక్కడ చూడు, ఇగో పూజ కొత్త పెళ్లి పిల్ల వంట చేస్తుంది ఇప్పుడు.
మటన్. చికెన్ వేయొద్దు, చికెన్.
చికెన్ చికెన్ మొత్తం లొల్లి లొల్లి ఉంది. ఇగో ఇది దేవుని రూమ్, ఇది
గట్టిగా వింటే అట్లా అయిపోయింది.
దేవుని రూమ్ ఇది. ఇది మొత్తం కిచెన్ అన్నమాట. నువ్వు ఏడికి వచ్చినావు పట్టి? మా పట్టి కూడా అందరు వచ్చిర్రు. లొల్లి లొల్లి ఉంది అందరు. మా బావ పేదాలు మన నీళ్ళు తెచ్చుకోండి ఇప్పుడే. అగో మా అన్న తయారైతుంది. ఏడిపోతున్నావు? హాయ్ చెప్పు. మా పెద్ద అన్న హాయ్.
హాయ్.
ఇది డ్రెస్సింగ్ టేబుల్ అంటారు దీన్ని.
ఇది బెడ్రూమ్.
ఇది బెడ్రూమ్, డ్రెస్సింగ్ టేబుల్. దీంట్లో ఏముంటాయి? లాక్ ఉంది ఇది.
లాకులు ఉన్నాయి. వీళ్ళన్ని పేపర్లు, ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ బట్టలు, బట్టలు ఇవన్నీ. ఇగో పెద్ద దయ్యం ఇవి, పెద్ద దయ్యం.
మా అక్క జుట్టు ఏమంటే వీడియోలో పిలుచుకో.
ఇగో.
ఇంకో
ఆగా, ఆగా, ఆగా. ఇగో ఇదొక రూమ్ అన్నమాట.
ఇది వచ్చేసి ఇంకో బెడ్.
ఈ రూమ్ ఇంకొక బెడ్రూమ్. ఇది రెండు బెడ్రూమ్స్. ఇగో రేణాక వాళ్ళ అత్తమ్మ మామ ఇద్దరు వాళ్ళు, పెద్దమ్మ పెద్ద. ఇగో ఈ నుంచి కూడా బయటికి డోర్ ఉంటది. ఈ నుంచి బయటికి కూడా పోవచ్చు. ఇగో ఇది మా బావ వాళ్ళ కారు, అదేమో మా అన్న వాళ్ళ కారు. రెండు కార్లలో వచ్చినాం. సో ఉన్నాడు అందులో ఇరికిందంటే మా పొట్టిది. సో మేమైతే ఇప్పుడు ఉర్సు జాతరకైతే వచ్చినాం అనమాట. ఇప్పుడు జాతరకు కూడా పోతున్నాం, ఆడ కూడా వీడియో చేస్తాము. అది ఇది చేద్దాం. అది ఇది
బాయ్. అది ఇది.
పెరుగల్ల పెద్దిరెడ్డి రీల్స్ చేస్తున్నారు మా వాళ్ళు.
అదే నువ్వు ఇట్లా ఇట్లా.
ఒకసారి ట్రై చేయండి.
సాంగ్ పెట్టు. ఒకరొకరు చెయ్యి.
కానీ అందరు కలిసి చేసేయం కదా.
ఇట్లా
ఇట్లా అను బనానా. అంతే.
ఇట్లా. ఇగో, మీసాలు అన్నప్పుడు ఇట్లా తిప్పాలి. నువ్వేం పాట పాడతావా?
గౌరవాలు అన్నప్పుడు ఇట్లా అను అంతే.
ఏ చూపిరు పిల్ల మంచిగా ఆడుతుండు.
మీరు నవ్వుతున్నారు, ఆయన ఇట్లనే అంటారు, ఒకటే ఎలా
మా వాళ్ళైతే మొత్తం లొల్లి లొల్లి ఉన్నది మొత్తం.
వేసేస్తున్నాం.
మొత్తం హంగామా ఇచ్చి వాడేస్తారు. నువ్వేం చేస్తావు? నువ్వు డాడీ పెద్ద పెట్టుకొని చెయ్యి. పెరుగల్ల పెద్దిరెడ్డి ఎట్లా చేస్తావు చూపి. చూపి. ఇగో ఇట్లా పెరుగల్ల పెద్దిరెడ్డి అట్లా చేయాలి. అట్లా చేస్తావా?
వాళ్ళు ఇట్లా అంటే నువ్వు
కాదు, ముగ్గురు చేయమని చెప్పు. ఇగో మా వాళ్ళు ఆమె కట్ట మీద ఆడుతున్నారు. ఇగో వదిన మరదళ్ళగో.
एक बस, दो बस, तीन बस. एक खिसे में दो शीशा मार दिया, माता मिल गया रे.
చేసిరా?
ఏమన్నా వేయకుండా ఆమె కట్ట మీద ఆడినావా?
మళ్ళీ పెద్దాడితో జరాలు ఆయన తెల్లబట్ట లేపించి ఎంతసేపు.
ఇంగేస్తాం. ఇంగేయటం.
వదిన మరదలు ఆడుతున్నారు.
మేడం బోర్డ్. ఏ, ఆమెన కట్ట మీద
ఇగో ఇట్లా.
జరా.
అవన్నీ అలానే పడతాయి.
ఇగో మా పెద్ద మేడం ఇగో ఈడ ఎట్లా కూర్చుంది. ఏడికి వచ్చినావు?
మా చెల్లెలు.
ఎందుకు వచ్చినావు? ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు నిన్ను?
మా చెల్లెలు.
ఎందుకు?
పండుగకు.
ఏం పండుగ? మీ ఇంటికా లేదా పండుగ? ఏం ఇప్పిస్తావు నేను జాతరలో?
ఏం కావాలి నీకు?
పావులు గురుగు.
ఆయన సరే.
ఇక మా అత్త చూడవు, మా అత్త వాళ్ళ బిడ్డ దగ్గరకు వచ్చింది, వారం రోజులు ఉంటుందట.
పెద్దమ్మని అడిగారు వచ్చిన.
ఇంక ఈమె మా పెద్దమ్మ. బానా పెద్దమ్మ? ఏడికి వచ్చినావు పెద్దమ్మ? ఆ? ఈడికంటే ఊరి పేరేంది? ఏమున్నారమ్మా? ఉర్సు జాతరకు వచ్చినావు. మా అత్త చూడవు, ముఖం చూడవు, కలకలలాడిపోతుంది బిడ్డ దగ్గరకు వచ్చినా. అయిపోయినాయా రీల్స్?
చూద్దాం అయితే.
ఆ? మంచిగా వచ్చినాయా? వచ్చింది. మనం కూడా చేద్దాం.
చలో, వేరే రీల్స్ చేద్దాం.
వేరే రీల్స్ చేద్దాం. ఇక మేమైతే జాతరలోకి వస్తున్నాం, అందరం రెడీ అయినాము, అందరం కలిసి పోతున్నాం. కానీ మా అక్క వాళ్ళు వస్తలేరు, మా ఆడపిల్లలు మేమే పోతున్నాం అందరం పిల్లలు. ఏమెక్తావు పట్టు నువ్వు? ఏమెక్తావు?
మరి మీరేం బుర్కా వేసుకోవాలి అనుకోపోరు.
ఆగు,
ఓ భాగ్యమ్మ.
నడు నడు నడు.
వస్తూనే లేరు చూడు, అగో ఇళ్ళకెళ్ళి కదులుతలేరు. మేమన్నా ఆడోళ్ళం తయారయ్యే రోడ్డు మీద నిలవడం, వీళ్ళైతే మాకంటే ఎక్కువ ఇది ఉన్నారు.
వాళ్ళు ఫోటోలు దిగుతారు.
వాళ్ళేమో ఫోటోలు దిగుతున్నారు. ఎవరి చింత వాళ్ళకే పట్టింది.
అవును కదా, దిగాలి ఎప్పుడు ఆగు, మన ఇద్దరం దిగుదాం.
ఇక ఏ ఇక్కడ
ఊరికే నవ్వుకుంటా అడుగుతుండు ఊరికే
ఉన్నాడు వాళ్ళు ఆరంటే నడు చెమ్మస ఆడుకుంటా కూర్చుంటారు అక్క చెల్లెళ్ళు.
ఇగో ఇక అచ్చమ్మ గీయండి.
అక్క తమ్ముడు మంచిగా కట్టకపోయినవేమో.
నీ వచ్చా గలీజ్గా వస్తుంది.
ఇగో, మీనా పప్పు కట్ట మీనా ఆడుకుంటా కూర్చోరు ముగ్గురు.
మనే పూజక్క సాయన్న దిగింది నిలబడ్డారు.
పోదాం దా. ఇగో మా అక్క రమ్మంటే వస్తలేదు.
నేను పోయొచ్చిన నిన్ననే తిరుగుతున్నా నైట్ మొత్తం ఎండెత్తుంది అంటారు.
ఎందుకు? మాకేమన్నా ఇప్పే పడుతుంది అని వస్తలేదు ఈమె.
పొద్దుగాల తోలుకపోయి ఇప్పిస్తా, ఏం కావాలంటే
ఏం వద్దు, పొద్దుగాలకి ఎదగాలి, ఇప్పుడే పోవాలి.
ఆమెకు ఒక ఫ్లైట్ ఇప్పి, నాకు కారు ఇప్పి, కోకాపేటలో దిగుతాం పోయి.
ఇక ఆమె ఆడుతుంది ఇక.
ఎయిర్పోర్ట్ ఈడనే ఉంది పక్కకే, శంషాబాద్ ఎయిర్పోర్ట్.
ఇప్పిస్తా.
ఏ కొంచెం బయట
మరి మా మేడం వాళ్ళు ఇంకొక అడవి లేడుంటది అంటే మీ ఊరి పేరు చక్కగా చెప్పరు, ఇక్కడ రాని వాళ్ళకి నవ్వుతారే మరి శంషాబాద్ ఉంటా అంట నేనైతే శంషాబాద్ లోనే ఉంటది.
పక్కకు జరిగి
శంషాబాద్
నాడువురే
నడవాట చెప్తుందని.
వేరే పోకైతా పో.
ఏ భాగ్య
చెప్పులేసుకో.
బాలన్న మనిషికి ఒక బొమ్మ ఇప్పిస్తాడు అంటే నా ఊరికి.
ఓ భాగ్యమ్మ,
నువ్వు గల్లేం చేస్తున్నావు ఇట్రా.
మేమైతే ఇప్పుడే జాతరకు వచ్చినాం అనమాట,
ఈ దర్గా మొత్తం మనదే.
ఉర్సు జాతర.
అగో జైంట్ వీల్.
ఇగో మా గ్యాంగ్ పోతురు ముంగట,
Hi guys.
నిన్ను ఎవరు తీస్తలేరు.
Hi guys.
I know that you want to, and I got it for you.
I know that you want to, and I got it for you. I know that you want to, and I got it for you. I know that you want to, and I got it for you. I know that you want to, and I got it for you. I got it.
అక్క, అగాడున్నాయి.
చెవులే.
120, 150 ఉంటుంది.
అంతేనా? 400 మామ తెచ్చిండు పొట్టిదానికి ఏడుస్తే. 400 అని 300కి ఇచ్చిండు.
250.
అమ్మి వచ్చి.
శత్రువులు చూపెడవా?
అంటే చోటా భీమ్ అది కారు.
ఏది?
అగో.
ఇదా? ఎక్కిద్దాం. ఎంత
దా, ఎక్కుపిస్తాం ఒక ఏడవ.
అందులో పోవాలి. అందులో అందులోకోవాలి మరిది.
అది తిరుగుదామా? రౌండ్ ఉంటుంది.
ఏది?
ఆ రౌండ్ అది. ఈ రౌండ్ ఇది తిరుగుదామా?
తిరుగుదాం.
మొన్న స్వర్ణగిరిలో లేకుండే ఇది. ఫస్ట్ వీళ్ళని ఎక్కిద్దాం, వీళ్ళు ఏడుస్తుర్రు.
అన్ని మూసుకొని కూర్చోవాలి భయ్, అది ఎక్కడైతే దాని మీద.
ఇగో అందరు ఎక్కుతురు వీళ్ళందరూ. ఇగో వీళ్ళు ఎక్కరంట, వీళ్ళు ఈయనే కూర్చురు, వాళ్ళు భయపడి ఎక్కరంట. ఇగో ఇప్పుడు ఉయ్యాలి, ఇది ఊడు ఊగుతుంది ఇప్పుడు. ఇది ఎక్కుతున్నాం ఇప్పుడు. అగో.
రండి, రండి. ఏ దా దా నడు.
సో ఇప్పుడైతే మేము ఇది ఎక్కుతున్నాం అనమాట.
భయపడతావు, చూస్తాం.
సో అగో పిల్లలు చూడు, అగో ఆడ కూర్చురు. అగో మా మణి, సాయి, పప్పు వీళ్ళందరూ అగో ఆడ కూర్చురు.
చేయలేదు, కింద తిరిగి అట్లే పడిపోయింది. అందుకే గట్టి పట్టుకోమని చెప్తున్నా, ముందు భయం అవుతుంది.
హాయ్, ఇప్పుడైతే మేము ఇది ఎక్కినాం. దీన్ని ఏమంటారు ఇది?
Giant wheel.
జెంట్రీలు ఎక్కినాం.
కొలంబస్
సోలమత్ జెంట్రీలు అయితే ఎక్కినాం మేము. హైలైట్ ఉంటది. ఒకసారి అయితే ఎక్కినా కానీ మధ్యలో ఆపేసుకొని దిగినా నేను.
ఎట్లుంది?
సూపర్ ఉంది, హైలైట్ అసలు.
ఎట్లుంది చందన?
Super, excellent.
భయపడ్డారా? పప్పుగాడు భయపడ్డా? భయపడ్డవారు పప్పులు.
మనీ పంపిగాడైతే
ఏ కిందికి వచ్చేటప్పుడు భయం అవుతున్నది.
ఎక్కువ అయింది.
ఎట్లుందిరా మనియా? బాగుందా? మంచిగా ఉందా? ఇక ఈమె చెప్తుంది. ఎట్లుంది?
అసలు మస్తుంది.
మంచిగా ఉందా? భయపడ్డారా?
ఏం భయం కాలేదు కానీ పైకి పోయి కిందికి వచ్చేటప్పుడు కొంచెం కడుపులో చల్ల పడ్డాడు. మా పప్పు కూడా అయితే ఐస్ అయిపోయాడు అందులోనే.
ఎట్లుందన్న? మంచిగా ఉందా?
ఇగో మా పిల్లలు అయితే గుర్రాలు ఎక్కిరు అనమాట. పొట్టమ్మా గట్టి పట్టుకో, మన చెల్లెల్ని కూర్చునబెట్టు. ఏ పాపని మంచిగా కూర్చోబెట్టు. ఆడ కూర్చున్నావా మమ్మీ? కూర్చున్నావా? మా పిల్లలు అయితే గుర్రాలు ఎక్కిరు. పొడుగు తిని ఏంది దాంట్లో. హాయ్ పట్టి. హాయ్.
నడువురు ఎంతసేపు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నడువురు.
అదే వాళ్ళు స్పెల్లింగ్స్ తోటి అవి చేయించుకుంటారు.
100 రూపీస్ తీసుకోవచ్చుగా.
రూపాయి తక్కువ తీసుకుంటలేరు వాళ్ళు. ఇగో చూపి. మా అన్న జాతర అంతా తిరిగి ఇగో జిలేబీలు పట్టుకొని వచ్చిండు చూడు. అవునా జిలేబీ ఏది?
సూపర్ ఉన్నది.
ఏదో అయిపోయినాక ఇగో అగో వాళ్ళు తీసుకొని తింటున్నారు జిలేబీ మొత్తం. నాకు ఏది నాకు వద్దు, నాకు నచ్చదు జిలేబీ, నాకు నచ్చదు. నేను ఐస్ క్రీమ్ తిన్నా.